బిడ్డ పుట్టిన గంటలోపే శిశువుకు తల్లిపాలు ఇవ్వాలని, తల్లి బిడ్డకు పాలివ్వడం వలన గర్భాశయ, రొమ్ము క్యాన్సర్లు వచ్చే అవకాశాలు తగ్గుతాయని ICDS PD CH Lakshmi, doctor Manikyamba, Lions Club సభ్యులు లావణ్య, డాక్టర్ హర్షవర్ధన్ పేర్కొన్నారు. సోమవారం ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా సుసేనా ఫౌండేషన్, దాత్రి మిల్క్ బ్యాంక్ సంయుక్త ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రపంచ తల్లిపాల వారోత్సవాలలో భాగంగా 7వ తేదీ వరకు తల్లిపాల విశిష్టత గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. తల్లిపాల వల్ల పుట్టిన శిశువుకు సరైన పోషణ అంది రోగనిరోధక శక్తి పెరిగి అలర్జీ ప్రమాదాలు తగ్గుతాయన్నారు. పుట్టిన గంటలోపే శిశువుకు తల్లిపాలు పట్టాలని, తల్లిపాలు శిశువుకు అమృతం లాంటిదన్నారు. అవి బిడ్డకు సులువుగా జీర్ణమవుతాయని, బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుందన్నారు. కుటుంబ సభ్యులు స్నేహభరిత సేవాభావం తల్లికి తన బిడ్డకు మురుపాలు ఇచ్చేందుకు ప్రోత్సాహం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో ధాత్రి మిల్క్ బ్యాంక్ మేనేజర్ శివమాధవ్, జయశ్రీ, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, నర్సింగ్ విద్యార్థులు 6000 మంది పాల్గొన్నారు.
ప్రపంచ తల్లిపాల వారోత్సవం సందర్భంగా ఈరోజు ఆగస్టు 4వ తారీఖుని ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పిల్లల విభాగం జీజీహెచ్, ధాత్రి మిల్క్ బ్యాంక్ మరి సుషేణ ఫౌండేషన్ వాళ్ళ కంబైన్డ్ ఆధ్వర్యంలో ఐసిడిఎస్ వాళ్ళు, రోటరీ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ వాళ్ళు, నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ పాలు పంచుకొని తల్లిపాల గురించి అవేర్నెస్ అందరికీ కల్పించడంలో సహకరిస్తున్నందుకు ఎండలో నిలబడి అందరికీ ధన్యవాదాలు.
షార్ట్ కట్ ఒకటి. డౌన్ చేయి, డౌన్ చేయి.
తల్లిపాల యొక్క విశిష్టత అందరూ చెప్పడం జరిగింది. ఒక నినాదం: తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు, తల్లిపాలే బిడ్డకి అన్ని విధాలా.
ఓకే, డౌన్ చేయి.
ఇక్కడ వచ్చి ఇంత పెద్ద ర్యాలీని ఇంత భారీ స్థాయి చేసుకుంటున్నామంటే మాదంతా ఒకటే లక్ష్యం ఏంటంటే, తల్లులకి అవేర్నెస్ కల్పించడం కోసం. తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికే ముందు మెయిన్గా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అది తెలుసుకోవాలి. అది ఇవ్వకుండా ఉంటే అందం తగ్గిపోతానో లేకపోతే ఇంకోటి ఇంకోటి కారణాల వల్ల అశ్రద్ధ చేస్తున్నారు. అలా చేయకుండా ఫ్యూచర్ జనరేషన్ చాలా బాగుండాలంటే బ్రెస్ట్ మిల్క్ అనేది ఖచ్చితంగా ఫీడ్ చేయాలి. బ్రెస్ట్ మిల్క్ ఇవ్వకపోతే ఇండైరెక్ట్గా మీ పిల్లలతో పాటు మీ ఒంట్లో మీరు క్యాన్సర్ని పెంచుకుంటున్నట్టే. ఇదైతే మీ మరి ముఖ్య పెట్టుకోండి. మీరు ఆర్థికంగా ఎదగాలన్నా కూడా మీరు హెల్తీ ఫుడ్ తీసుకుంటూ మిమ్మల్ని మీరు అందంగా ఆరోగ్యంగా తయారు చేసుకుంటూ ఆ హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల మిల్క్ ప్రొడ్యూస్ బాగా అవుతుంది, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అండ్ మీరు డబ్బా పాలు కొని లేకపోతే ఆరోగ్యాలు పాడు చేసుకొని తర్వాత ఖర్చు పెట్టే వ్యాధులతోటి బాధపడకుండా first of all the basic step breast milk. ఇది మీరు గనక ఇవ్వగలిగితే మ్యాక్సిమం డేస్ అసలు తర్వాత మీరు రోగాలు పాలు పడే అవసరమే ఉండదు. దానికోసం మీరు డబ్బులు వెచ్చించి హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరం కూడా ఉండదు. దీన్ని గుర్తించి అందరూ ఈ అవేర్నెస్ తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. నా పేరు లావణ్య సమయమంత్రి, లయన్స్ క్లబ్ సంకల్పించవచ్చు.
అందరికీ నమస్కారం అండి. సుసేన హెల్త్ ఫౌండేషన్, అదేవిధంగా ఉమెన్ అండ్ Child welfare department, health department సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ ర్యాలీ కార్యక్రమం ఏదైతే ఉందో, మనకి ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు తల్లిపాల మీద అవేర్నెస్ కార్యక్రమం అనేది మన గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా మన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అంటే తల్లిపాలు ఎంత ఆవశ్యకత అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న ఉద్దేశంతో, అంటే మనం అనుకోవచ్చు ప్రతి బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి తల్లి పాలు ఇవ్వచ్చు అని, కానీ మనకున్న డేటా ప్రకారం కేవలం 52% మాత్రం పిల్లలకు మాత్రమే పుట్టిన తర్వాత తల్లిపాలు, 6 నెలలు తల్లిపాలు అనేది జరుగుతూ ఉంది. అది ఇంకా మనం ప్రమోట్ చేయటం వల్ల ఇది 100%కి చేర్చాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేది జరుగుతూ ఉన్నాయి. అయితే మనకి ఈరోజు ఇంత చక్కని అవకాశం ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా నమస్కారాలు. మన నినాదం ఏంటంటే డబ్బా పాలు వద్దు, తల్లిపాలే ముద్దు. ఈ కాన్సెప్ట్ని ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్ళాలి. అంటే తల్లిపాలు పెట్టడం వల్ల బిడ్డకు ఒకటే కాదు, తల్లిగా కూడా ఉన్న ప్రయోజనాలను వివరిస్తూ మనం.